మన ప్రపంచ కుబేరులైన ముఖేష్ అంబానీ గారి ఇంటికి కోడలు రాగానే ఆయన ఆస్తులలో చాలా మార్పులు జరిగాయండి. రీసెంట్గా అనంత్ అంబానీ గారి పెళ్లి తర్వాత ఆయన షేర్స్ లెక్కించగా షేర్స్లో చాలా మార్పులు చేర్పులు జరిగాయంట. అవేంటో నేను చెప్తాను. చెప్పబోయే ముందు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్య ముఖేష్ అంబానీ గారు చిన్న కొడుకు అనంత్ అంబానీ గారు రాధికా మర్చెంట్ గారి వివాహాన్ని అంగరంగ వైభవంగా చేశారండి. దీంట్లో ప్రపంచంలో ఉన్న సెలబ్రిటీస్ని అందరినీ పిలిపించుకొని చేశారు. దీంట్లో వేడుకల్లో ముఖేష్ అంబానీ గారు, నీతా అంబానీ గారు గోల్డెన్ డ్రెస్సులు ధరించారు. అలాగే మన నీతా అంబానీ గారు జ్యువెలరీస్ అయితే మరి చెప్పనక్కర్లేదు. దానికోసం ఒక సపరేట్ వీడియో చేస్తాను, చూడండి. అలాగా అంతేకాకుండా మన అనంత్ అంబానీ గారు, రాధికా మర్చెంట్ గారు కూడాను ఆ వేడుకల్లో భాగంగా గోల్డెన్ డ్రెస్సులు ధరించారు. అలాగే ఆవిడ వేసుకునే జ్యువెలరీస్, అలాగే మన ఈషా అంబానీ గారు కూడా ఏం తగ్గలేదండి. ఆవిడ కూడా ఒక స్పెషల్గా డైమండ్ నెక్లెస్ చేయించుకున్నారు. అలాగే ఆవిడ not only diamond necklace, ఆవిడ వేసుకునే జ్యువెలరీ, ఆవిడ వేసుకునే డ్రెస్సెస్, దానికోసం కూడా నేను ఒక సపరేట్ వీడియో అయితే చేయాలి. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోద్ది కాబట్టి. అండ్ వాళ్ళు పెళ్ళికి వచ్చిన ఒక్కొక్క సెలబ్రిటీకి 2 కోట్ల విలువ చేసే వాచ్లని, అంత ఖరీదైన గిఫ్ట్లను ఇచ్చారండి. వచ్చిన సెలబ్రిటీలకి 2 కోట్ల రూపాయల రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇచ్చారు. మొత్తం అనంత్ అంబానీ గారు, రాధికా మర్చెంట్ గారి పెళ్ళికి 5,000 కోట్లు ఖర్చు పెట్టారండి మన ముఖేష్ అంబానీ గారు అయితే. సో ఈ పెళ్లి తర్వాత ఆయన ఆస్తుల వివరాలు అన్నీ లెక్కించగా, షేర్స్ అన్నీ లెక్కించగా చాలా మార్పులు చేర్పులు జరిగాయండి. అఫ్కోర్స్ మనందరం ఏమనుకుంటాం, సో ఇంత ఖర్చు పెట్టారు కదా షేర్స్ తగ్గుంటాయి అని చెప్పి అనుకుంటాం. కానీ ఆయన ఇంట్లో కోడలు అడుగుపెట్టిన వేళ విశేషం ఎంత బాగుందో చూడండి. ఆయన షేర్స్ అన్నిట్లో 1% పెరిగిందంట. 1% పెరగడంతో మన ముఖేష్ అంబానీ గారు ఏ పొజిషన్లో ఉన్నారో తెలుసా? ఇప్పుడు మన ప్రపంచంలోనే ఆయన 12వ స్థానం నుంచి 11వ స్థానంకి వచ్చారు. ఒక్క పర్సెంట్కే ఆయన ప్రపంచంలో తనకున్న స్థానాన్ని మారిపోయేంతలా ఉన్నాయి ఆయన షేర్ వాల్యూస్. రాధికా మర్చెంట్ గారు, మీది గోల్డెన్ లెగ్ అండి. వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే ఎంతో శుభవార్త విన్నారు. అలాగే వాళ్ళు ఇప్పుడు మన ముఖేష్ అంబానీ గారు మన ఇండియాలోనే కాదు, ఏసియాలో నెంబర్ 1 ధనవంతుడుగా నమోదయ్యారండి. చూసారా ఎంత మార్పు జరిగిందో. రాధికా మర్చెంట్ గారు మీరు అడుగుపెట్టిన వేళ విశేషంలో వాళ్ళ ఫ్యామిలీలో ఇంకా ఇలాగ ఎన్నో గుడ్ న్యూస్లు వినాలని కోరుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే మన అనంత్ అంబానీ గారు హెల్త్ కూడా బాగవ్వాలి. మీ గోల్డెన్ లెగ్తో ఆయన హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంతటి సక్సెస్ సాధించాక వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి హ్యాపీగా వేడుకలు చేసుకుంటున్నారండి.
సిరి సంపదలు వచ్చినోళ్ళకే వస్తాయి, అది ఎలా వస్తాయో తెలియదు, పోయిన వాళ్ళకి పోతాయి అన్నట్టు ఈ మన ముఖేష్ అంబానీ గారి ఇంట్లో లక్ష్మీదేవిని కట్టిపడేసినట్టున్నారు. అయ్యా ముఖేష్ అంబానీ గారు, ఈ శ్రావణ మాసం టైంలో కొంచెం మా మీద కూడా పంపించండి అయ్యా, మా ఇంటికి, మా సబ్స్క్రైబర్స్ ఇంటికి ఇళ్ళకి కూడా కొంచెం లక్ష్మీదేవిని పంపించండి అయ్యా. మీరు 5,000 కోట్లు ఖర్చు పెట్టి ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో ఖర్చు చేసి పెళ్లి చేసినా సరే ఎవరైనా మీ ఆస్తులు తగ్గుతాయనుకుంటాం కానీ మరి మీది పెరిగాయేంటండి? మీ ఇంట్లో ఆ ఉన్న సీక్రెట్ ఏంటో మాకు కూడా చెప్పి ఆ లక్ష్మీదేవిని మాకు మా సబ్స్క్రైబర్ కూడా కొంచెం పంపించండి. ఇకపై అనంత్ అంబానీ గారు వివాహాన్ని విషయానికి వస్తే, అనంత్ అంబానీ గారికి ఆరోగ్య విషయంలో చాలా అస్తవ్యస్త ఉందని, ఆయన త్వరలో చనిపోతాడని, చల్లగాలి తాకినా చనిపోతారని చెప్పి ఎన్నెన్నో వస్తున్నాయి. కరెక్టే, ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, కానీ ఆయన కుదుట పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మరి ఆయన ఆరోగ్యం మరీ అంత విషమించిందైతే ఏమీ లేదు, ఆయన చేతిలోనే ఉంది. రాధికా మర్చెంట్ గారు, మీరు అడుగుపెట్టిన వేళ వాళ్ళ ఇంట్లో ఎలా అయితే ఎన్నో గుడ్ న్యూస్ ఫస్టే ఇంత మంచి గుడ్ న్యూస్ విన్నారో, అలాగే అనంత్ అంబానీ గారి హెల్త్ కూడాను బాగయ్యి మీరిద్దరూ హ్యాపీగా ఉంటే అది ఇంకా చాలా వాళ్ళ ఫ్యామిలీకి మరింత పెద్ద గుడ్ న్యూస్ అవుతుందండి. రాధికా మర్చెంట్ గారు అనంత్ అంబానీ గారి కంటే 4 నెలలు చిన్నవారు. అనంత్ అంబానీ గారు చనిపోతారని తెలిసి కూడా, ఈవిడ కంటే అనంత్ అంబానీ గారు చిన్నవారని తెలిసి కూడా ఈమె పెళ్లి చేసుకోవడానికి కారణం డబ్బు అయితే కాదండి. ఎందుకంటే ఆవిడ కూడా ఎన్నో లక్షల కోట్లకు వారసురాలు. అనంత్ అంబానీ గారు, రాధికా మర్చెంట్ గారు చిన్నప్పుడు ఒకటే స్కూల్లో చదువుకొని చిన్నప్పటి నుంచి స్నేహం తర్వాత ప్రేమగా మారి అనంత్ అంబానీ గారిని వదులుకోలేక అలా మ్యారేజ్ చేసుకొని తన ప్రేమను చాటుకున్నారండి. ఇంత మంచి మనిషి ఉన్న మీకు గోల్డెన్ లెగ్ కాకుండా ఇంకేమవుద్ది చెప్పండి. అందుకే మీరు ఈ మంచి మనసుతో ఆయన పెళ్లి చేసుకున్నారు. ఆయన కుటుంబంలోనే మార్పు వచ్చి మీకు కూడా ఒక మంచి గుర్తింపు వచ్చింది. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అప్పుడే కదా నాకు అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి, లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను దానిపై వీడియో చేసి పోస్ట్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే ఉన్న బెల్ బటన్ దయచేసి ప్రెస్ చేయండి. ఇలా ఇంకెన్నో విషయాలు మీతో నేను పెట్టిన ప్రతి వీడియోని ఇలా ఎంతగానో ఆదరణ చూపిస్తున్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఇంకో విషయం తెలుసా, ముఖేష్ అంబానీ గారు ప్రతి నెల ఎంత కరెంటు బిల్లు కడతారో మీ అందరికీ తెలిస్తే ఆశ్చర్యపోతారండి. ముఖేష్ అంబానీ గారు ప్రతి నెల 70 లక్షల రూపాయల కరెంటు బిల్లు చెల్లిస్తున్నారంటండి. ముంబైలో తన నివాసం ఉంటున్నారు కదా, ఆ ఇంటికి వాళ్ళ ఫ్యామిలీ వాడే కరెంట్ అంట 70 లక్షల రూపాయలు కరెంటు వాడుతున్నారంట. ముందు ముందు అనంత్ అంబానీ గారి లైఫ్ స్టైల్, వాళ్ళ ఇంట్లో ఏ విధంగా ఉంటారు, వాళ్ళు తీసుకునే డైట్ ఏంటి, ఇవన్నీ వీడియోస్ కూడాను నేను అప్డేట్ చేస్తాను. Stay tuned with my channel. Thank you so much.